నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, holi పూర్ణిమ రాబోతుంది కదా, holi పూర్ణిమ విశిష్టత ఏంటి, ఆ రోజు మనం పాటించాల్సిన నియమాలు ఏంటి తెలియజేయండి గురుగారు.
యా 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 తప్పకుండా అమ్మ. మనం భోగి పండక్కి ఎలా అయితే మనము కాముణ్ణి కాల్చడం ఎట్లా ఉంటుందో హోలిక సంబంధించింది కూడా మనం ఆ రోజు చేసుకుంటాం, మీకు తెలిసే ఉంటుంది.
ఉమ్. అవును అవును గురుగారు, తెలుసు.
అయితే ఇక్కడ ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి విరిగిపోయిన సామాన్లు అవన్నీ తీసుకెళ్ళి అందులో వేసేస్తారు ఆ రోజు యాక్చువల్గా.
ఉమ్, అవును.
దానివల్ల ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటే మనకి పాతవి విరిగిపోయిన వాటి వల్లే దోషం అనేటువంటిది ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి పౌర్ణమి అనేటువంటిది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, అమ్మవారి ఆరాధనకి చాలా మంచిది. సహజంగా పొద్దున్నప్పుడు ఏం చేస్తాం అందరం, holi రోజు ఈ రంగులు పూసుకోవడాలు ఇట్లాంటివి జరుగుతాయి కామన్గా.
అవును. ఉమ్,
కానీ రాత్రి సమయంలో holi నాడు చేసేటువంటి అమ్మవారి ఆరాధన ఏదైతే ఉంటుందో మీకు డిజైర్ ఫుల్ఫిల్మెంట్ ఇస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ఏదైతే సంకల్పం అనుకుంటారో ఆ సంకల్పం నెరవేరేలా చేస్తుంది holi పండుగ రోజు చేసేటువంటి పౌర్ణమి ఆరాధన.
ఉమ్, ఓ, ఉమ్,
ఎందుకు చేస్తుందండి, ఏమిటండి అంటే ఈ రవిచంద్రులు ఇద్దరూ కూడా మనసు ఆత్మాకారకులు, డిజైర్ ఫుల్ఫిల్మెంట్ ప్లేసెస్లో ఉంటారు పౌర్ణమి రోజు పర్టికులర్ holi పౌర్ణమి రోజు ప్రత్యేకంగా.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే గురు ఓకే గురుగారు.
ఓకే, అయితే ఆ రోజు సాయంత్ర సమయంలో చలివిడి నైవేద్యంగా పెట్టి అమ్మవారికి ఈ బియ్యపిండితో చేస్తారు చలివిడి అని మీకు మరి ఐడియా ఉండే ఉంటుంది.
ఉమ్, తెలుసు గురుగారు. ఉమ్,
ఆ చలివిడిని ఇంత చలివిడి తయారు చేసి అరటిపళ్ళు ఒక్క ఆకు ఒక్క అరటిపళ్ళు దీ రెండు దీపాలు వెలిగించి మనకి అదే పళ్ళెంలో అగరబత్తీలు ఇవన్నీ పెట్టి పప్పుతో చేసిన పదార్థం కూడా ఒకటి పెడతారు అక్కడ పెట్టి.
ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
ఇంకొంతమంది ఇంకేదైనా ఒకటి రెండు పిండి వంటలు కూడా చేస్తారు కొంతమంది.
ఉమ్,
చేసి అమ్మవారి స్వరూపంగా చంద్రుడిని చూపిస్తూ లలితా సహస్రనామాలు చంద్రుడిని చూస్తూ చదువుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే చంద్రుడిని చూస్తూ ఒక అరగంట సేపు అవుతుంది మొత్తం లలిత చదవాలంటే, స్లోగా చదివితే, కొంచెం ఫాస్ట్గా చదివే వాళ్ళు ఇరవై సంవ ఇరవై నిమిషాలు చదివేస్తారు.
ఉమ్, ఉమ్,
చదివినప్పుడు ఏమో దా ఇరవై నిమిషాలు అరగంట సేపు చదివినప్పుడు ఆకాశం నుంచి చంద్రుడి యొక్క కిరణాలు ఎప్పుడైతే మీకు ఆ పౌర్ణమి సమయంలో ఆ చలివిడి మీద పడుతుందో అమ్మవారి యొక్క కరుణ, ఎందుకంటే అమ్మవారికి అమ్మవారి యొక్క సూర్యుడిని చంద్రుడిని లలిత సహస్రనామాల్లో రకరకాలుగా వర్ణించడం జరుగుతుంది.
ఉమ్, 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 ఓకే. ఉమ్, ఉమ్,
తాటంక యుగలీభూత తపన ఉడుప మండలాని, తపన మండలము ఉడుప మండలము, ఉడుప మండలం అంటే చంద్రమండలం, అదేవిధంగా అమ్మవారి తాటంకాలట అవి రెండు కూడా.
ఉమ్, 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 ఉమ్,
దీనికి ఒక వృత్తాంతం కూడా ఉంది శాస్త్రంలో. ఎలా అంటే మనకి కాంచీపురం కంచి కామాక్షి ఆలయంలో ఒక రాజుగారు వెళ్తూ ఉంటారు.
హ్మ్.
వెళ్తూ ఉంటే అందరూ లేచి కూర్చుంటారు. కానీ ఒక ఒకతను అమ్మవారి బాగా అమ్మవారి సాధనలో ఉన్న వ్యక్తి, మహాభక్తుడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఆయన కళ్ళు మూసుకుని అలాగే ఉంటాడు. రాజుగారు ఏంటి అందరూ లేచాడు, వీడెవడు కూర్చొని ఉన్నాడు ఇక్కడ అంటే, ఏదో ఉన్మాది స్వామి మచ్చ పట్టించుకోకండి అంటే లోపలికి వెళ్ళిపోతాడు.
హ్మ్.
మళ్ళీ బయటకు వస్తే అలాగే కూర్చొని ఉంటాడు.
హ్మ్.
సరే వీడెవడో పిచ్చివాడు అంటున్నారు కదా, వీడిని కదిపి ఇవాళ పౌర్ణమి, ఇవాళ తిథి ఏమిటి అని అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
ఇవాళ పౌర్ణమి అంటాడు.
హ్మ్.
కానీ ఆ రోజు యాక్చువల్గా అమావాస్య.
హ్మ్.
అవునా, అయితే నేను సాయంత్రం వస్తాను, నాకు పున్నమి చంద్రుడిని చూపిస్తామంటే చూపిస్తా అంటాడు.
హ్మ్.
రాజుగారు వెళ్ళిపోతారు. అందరూ చుట్టూ చేరి, రే ఇవాళ అమావాస్య నువ్వు ఎట్లా చూపిస్తావు అంటే, ఏమో నాకేం తెలుసు, నేను కళ్ళు మూసుకుని అమ్మవారి ముఖాన్ని చంద్రబింబంలా ఉందని నేను ధ్యానిస్తున్నా, నాకు పౌర్ణమి నోటి నుంచి పలికించింది అమ్మవారు, అమ్మవారు చూపిస్తుంది నాకేంటి అంటాడు.
హ్మ్. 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 ఓకే.
రాత్రికి రాజు వస్తాడు. దా ఏదే చూపించు నాకు అంటే ఇదిగో అని చూపిస్తాడు.
హ్మ్.
ఈ వేలిలా చూపించేసరికి అమ్మవారి యొక్క తాటంకం తీసి విసురుతుంది ఆకాశంలోకి, అది పౌర్ణమి చంద్రుడిగా మారిపోతుంది.
హ్మ్. ఓకే.
అంటే ఏంటంటే అమ్మవారిని నమ్ముకుంటే మీకు అమావాస్య కూడా పౌర్ణమే. దాని ఉద్దేశం ఏంటంటే అమ్మవారిని నమ్ముకున్న వ్యక్తికి ఎప్పుడూ పౌర్ణమే.
ఓకే. హ్మ్. హ్మ్.
పౌర్ణమి చంద్రుడు అంటే చంద్రుడు చంద్రమా మనసో జాతః అంటుంది శాస్త్రం.
హ్మ్.
అంటే ఎప్పుడు నిండు చంద్రుడు మనసుకు ఆహ్లాదకరాన్ని ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
మీరు ఎన్ని సంపాదించండి ఎక్కడో వెళ్తుంటుంది, ఇంకా సంపాదించలేదు, మనకంటే ఇంకో పెద్ద కారు కొనుక్కోని చూస్తాం.
అవును గురు. హ్మ్. అవును గురుగారు.
అలా ఏంటంటే పౌర్ణమి చంద్రుడు ఎలాంటి వాడంటే మనసును ఆహ్లాదకరాన్ని ఇచ్చేది చంద్రుడు అనమాట.
అవును గురు.
కాబట్టి అమ్మవారి ఆరాధన మీకు ఎప్పుడు నిండు పౌర్ణమి లాగే ఉంటుందని చెప్పడం కూడా ఆ కథలో సంకేతం.
ఓకే గురుగారు.
అలాగా ఈ ఈ చనివిడిని ఈ లలితా సహస్రనామాలు అయిపోయిన తర్వాత వాటిని ఇంట్లో పిల్లలకు పెడతారు.
హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళు కూడా తింటే ఏమవుతుందంటే ఇంట్లో మనస్పర్ధలు అంటారు చూసారు, ఒకరి మీద ఒకరికి నువ్వు ఇలా చేసావు అలా చేసావు, ఒకరి మీద ఒకరు గొడవలు పెట్టుకోవడము, ఇటువంటివన్నీ కూడా తగ్గుతాయి ప్రధానంగా.
హ్మ్. అవును గురు. హ్మ్. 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 హ్మ్.
అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ వీటితో పాటు కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో చంద్రస్థితి బాగోదు.
హ్మ్.
అలాంటప్పుడు ఎవ్ ప్రతిరోజు వాళ్ళు ప్రతి క్షణము ఏదో ఒక మానసికమైనటువంటి రుగ్మతతో ఉంటారు వాళ్ళు. అంటే ఎప్పుడూ మనసు బాధగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి వారికి కూడా ఈ పౌర్ణమి రోజు చేసేటువంటి పరిహారం బాగా పనిచేస్తుంది.
హ్మ్.
అందులోని ఈ holi పౌర్ణమి రోజు చేసేటువంటి ఈ అమ్మవారి ఆరాధన ఏదైతే ఉంటుందో, మీరు ఎప్పటి నుంచో చిరకాలంగా కొన్ని తీరట్లేదు, మీకు ఒక డిజైర్ ఉంటుంది, అసలు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వట్లేదండి అంటుంటారు చూసారా, ఆ ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవుతాయి.
హ్మ్. హ్మ్. అవును గురు. అవును గురుగారు. హ్మ్. ఓకే గురు.
అది ముఖ్యంగా ఈ పౌర్ణమిలో చేసేటువంటి ఫలితం అది.
హ్మ్.
అయితే మీరు చేసేటప్పుడు అవి తీరుతాయనే భావంతో చేయకండి, అమ్మవారిని చక్కగా ఆరాధించుకుంటున్నా అనే భావంతో చేయండి, ఆటోమేటిక్గా తీరుతాయి అవన్నీ కూడా.
ఓకే. చేయాలి. హ్మ్. హ్మ్.
అది
అంటే అది మీరన్నారు ఇందాక కాలుస్తారు గదా! ఆ రోజు కాముడిని.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
దాని గురించి.
అంటే ఏం లేదమ్మా, ఎప్పుడైనా సరే రాక్షసుణ్ణి సంహారం చేసినటువంటి సంబరాన్ని జరుపుకుంటుంటారు యాక్చువల్గా, అంతే అది మెయిన్గా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హుహు.
కాకపోతే దానికంటే ముఖ్యంగా సాయంత్రం పూట అమ్మవారి ఆరాధన చేయడమే అన్ని విధాల మనకి ఇది ఇస్తుంది, శ్రేయస్ శ్రేయస్కరమైనటువంటి ఫలితాలు ఇస్తుంది.
మంచిదంటారు. ఓకే గురు. చక్కటి విషయాన్ని వివరించారు.
యా, శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు గురుగారు.